నమో వెంకటేశాయ ఈరోజు సోమవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిరమాసము శుక్లపక్షము చతుర్దశి తిథి రోహిణీ నక్షత్రము డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు మాధ్యాన్నిక ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రలు శుద్ధి చేసుకొని పవిత్రమైన జలాన్ని నింపుకొని ఆగమోక్తమైన ఉపచారాలు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి అష్టోత్తర శతనామలతో అర్చన జరిపి మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనిజారాలు నైవేద్యంగా సమర్పించి భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో వేంచేసి ఉన్న ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచిపైన మేళ మేళతాళాలతో ఊరేగింపుగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్ని ప్రతిష్ట స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం స్వామివారి యొక్క మాంగళ్యాలకు విశేషంగా మాంగల్యాలకు అభిషేకాన్ని గావించి మాంగళ్య ఆరాధన పూర్తయిన తర్వాత స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగళ్య సమర్పణ గావించి స్వామివార్లకి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుల్ని శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ధ్వజస్తంభం వద్ద కల ఊంజల సేవ మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో స్వామివారికి వేదపారాయణ నడుమ వైభవంగా ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపలకల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు అక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వటంతో గరుడు వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది బంగారు తిరిచిపోయిన శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజనంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి కృష్ణస్వామివారు రుక్మిణి అమ్మవారు మేళతాళాలతో ఊరేగింపుగా చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్రహారతి కర్పూరహారతితోటి సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని రోహిణి నక్షత్రం సందర్భంగా కృష్ణస్వామివారు రుక్మిణి వారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని భక్తులను అనుగ్రహించి తిరిగి ఆలయంలో చేరుకుంటారు ఆలయంలో ఆస్థానం పూర్తి అయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకాయన సాగముక్తమైన ఉపచారములు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి కొత్త పుష్పమాలికలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో పుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి కర్పూరహారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియారాలు కంఠానాథం మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో స్వామివారికి ఉత్సవమూర్తులకు విశేషమైన రాత్రి కైంకర్యాలు పూర్తి అయిన తర్వాత పెద్ద శేష వాహనం పైన అధ్యయనోత్సవాల్లో భాగంగా ఉభయ దేవాలతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు భాష్యకారులు వారు సేనాధిపతి విశ్వక్షేనులు వారు మరొక సింహాసనం పైన వేయించేస్తారు అధ్యయనోత్సవాల్లో భాగంగా పాసురాలతోటి స్వామివారిని స్థుతించిన తర్వాత స్థాన పూర్వకంగా కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత కర్పూర నిరాజనంతో అధ్యయనోత్సవం పూర్తి చేసుకొని వాహన మండపంలోని ఆలయంలోకి ఉభయ దేవులతో శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు సర్వదర్శనం పూర్తయిన తర్వాత ఏకాంత సేవలో భాగంగా గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో తిరువారాధన కోసమై పవిత్రమైన జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా ఈ ధనుర్మాసం సందర్భంగా వారికి ఏకాంత తిరుమంజనం నిర్వహించి వారికి బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసుకొని ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర తోటి ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ దశాబ్దకు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ವಾರಟೆಕ್ಸ್ ಪ್ಲಜಾ ನಿಯರ್ ರಾಧಿಕಾ ಥಿಯೇಟರ್ ಈಸಿಎಲ್ ಎಕ್ಸ್ ರೋಡ್ ಹೈದರಾಬಾದ್ ಕಾಲ್ ಟೂ ನೈನ್ ವನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್ ವನ್ ಟೂ ನೈನ್ ವನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್